హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శేఖర్ని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లాలో ఫేమస్ అయినటువంటి ఒక కొండ మీద వెలిసినటువంటి ఆ temple ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, అదిగో అది ఫారెస్ట్, ఒక కొండ. ఆ కొండ మీద వెలసినటువంటి గుడి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి temple అది. ఇప్పుడు ఆ temple మీకు దగ్గరగా చూపిస్తాను. ఆ టెంపుల్కి వెళ్ళే మార్గం కానీ ఆ టెంపుల్కి వెళ్ళేటువంటి విధి విధానాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఇది లొకేషన్, కింద నుంచి లొకేషన్ ఇది లక్ష్మీ నరసింహస్వామి temple, is Jagannathapuram. Yes, ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఒక రూట్ ఉంది పై కొండ మీద వెళ్ళటానికి, ఇక్కడ ఒక రూట్ ఉంది temple పైకి వెళ్ళటానికి. ఇది మెయిన్ రోడ్. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది మూడో రోజు. ఈ యొక్క ఉత్సవాలు జరిగినప్పుడు ఇదిగో కొండ మీదకి వెళ్ళడానికి దారి. బా దారి మాత్రం చాలా బాగుంది చూడటానికి, చల్లటి వాతావరణం. మనం పైకి వెళ్తున్నాం temple దగ్గరికి. ఇదంతా కింద కింద లొకేషన్. ఇక్కడికి వచ్చేటువంటి ఈ యొక్క భక్తులందరూ కూడా సేద తీర్చడానికి ఉండేటువంటి ఇదంతా కింద లొకేషన్ ఇది చూడండి. ఇప్పుడు మన బైక్ మీద ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడ నుంచి చూస్తే కనుక ఇక్కడ రెండు దారులు కనిపిస్తాయి, కార్ల మీద బైకుల మీద వెళ్ళడానికి, ఇది కొండ మీదకి వెళ్ళడానికి దారి. నెక్స్ట్ కనుక మెట్ల ద్వారా వెళ్ళటానికి దారి అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. మెట్ల ద్వారా వెళ్ళేటువంటి దారి ఇది చూడండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, is Jagannathapuram. అసలు చాలా ఫేమస్ ఈ ఏరియాకి, చాలా ఫేమస్. ఎన్నో కోరికలు తీర్చేటువంటి devudu ఇది. చాలా ఇష్టపడతారు చాలామంది. కొంతమంది మోకాళ్ళ మీద నడిచి వెళ్తారు, కొంతమంది మొక్కులు తీర్చుకుంటారు. ఎస్ చూడండి, ఈ ప్రాంతం ఇది మొత్తం కూడా మనం మిన్ని మెట్ల మీద మనం వెళ్ళలేం కాబట్టి చాలా మెట్లు ఉంటాయి. ఇలా రౌండ్గా ఇలా స్ట్రైట్గా ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా తిరగాలి, ఇలా పైకి కొండ ఎక్కాలి. కాబట్టి మనం బైక్ మీద వెళ్దాం. చూడండి, బైక్ మీద మనం ఈ దారిని వెళ్తున్నాం. అవి మెట్ల దారి, మెట్ల దారి కాకుండా ఈ కొండ దారిని పైకి వెళ్తున్నాం మనం. కింద నుంచి చూపించాను కదా ఒక దారి, మనం వచ్చినటువంటి సిమెంట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు దారి ఇది. నెక్స్ట్ అదేవిధంగా పక్క నుంచి దారి ఉంది కదా, ఆ దారిలో వస్తే కనుక ఇలా రెండు కూడా ఇక్కడ కనెక్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి ఇలాగ మనం ఇలా కొండ మీదకి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎస్, కొండ మీదకి మన ప్రయాణం చూద్దాం. ఒక్కసారి ఈ పైనుంచి కొద్ది లొకేషన్ మీకు చూపిస్తాను. చూడండి లొకేషన్ ఎలా ఉందో ఏంటో, ఎంత ప్రశాంతంగా ఉందో. ఎస్, పైకి వెళ్దాం గుడి దగ్గరికి.
అప్పుడే చాలా హైట్ ఉంది. ఇవి మెట్లు అనమాట. మెట్ల దారి మీద వస్తే కనుక ఇలాగ మనం పైకి రావటం జరుగుతూ ఉంటుంది. ఈ temple దగ్గరికి వెళ్ళడానికి మెట్ల దగ్గరికి వచ్చాం. ఇవి మెట్లు, మెట్లు ఎక్కుతున్నాం. మెట్ల దగ్గర నుంచి దీన్ని చాలా డెవలప్ చేశారన్నమాట. ఇంకా స్టెప్స్ ఉన్నాయి, ఇలా వెళ్ళాలి పైకి ఈ స్టెప్స్ ద్వారా. అలా కాకుండా బైక్ మీద వెళ్ళేవాళ్ళు ఇలా వెళ్ళి అలా కూడా తిరగచ్చు. అది కాటేజ్ అన్నమాట. ఎవరైనా వస్తే కనుక వాళ్ళకు రెస్ట్ కోసం. ఇంకా ఇక్కడ మనకి ఇక్కడ స్టెప్స్ కనిపిస్తుంది. ఈ స్టెప్స్ తోటి ఇంకా వెళ్తే మనం temple దగ్గరికి వెళ్తాం. కొండను ఇలా తవ్వి చక్కగా రోడ్డు వేయటం జరిగింది పైకి వెళ్ళటానికి. ఇది ఇంకొక రోడ్డు, ఇది కొత్త రోడ్డు. ఇది లక్ష్మీ నరసింహ స్వామి devalayam. ఇక పెద్ద స్టాట్యూ ఉంది. చక్కగా పైకి ఎక్కగానే మనకి ఈ స్టాట్యూ కనిపిస్తుంది. ఎస్, లక్ష్మీ నరసింహ టెంపుల్లో ఉండేటువంటి ఒక ఆంజనేయ స్వామి విగ్రహం మనకు కనిపిస్తుంది ఇక్కడ. చూడండి, ఇదంతా కూడా లొకేషన్, temple లొకేషన్. మనం గుడి మీద ఉన్నాము, ఈ యొక్క కొండ మీద ఉన్నాము. ఇక్కడ నుంచి గుడి, ఇది అంతా కూడా గుడి. వచ్చిన వాళ్ళు ఎవరైనా కూర్చోవడానికి అక్కడ కాటేజ్లు ఏర్పాటు చేశారు. ఎస్, ఇక్కడ ఏంటంటే ఫస్ట్ చక్కగా నీట్గా ఉత్సవాలు స్టార్ట్ అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా పాలు పొంగిసుకుని పాయసం అనేది ఇక్కడ తినటం అనేది స్పెషల్. పిల్లలు లేనటువంటి తల్లులు ఎవరు ఉంటే కనుక వాళ్ళు కూడా భక్తులు అనేవాళ్ళు ఉంటారు ఇక్కడ. చూడండి ఎన్ని పొయ్యిలు కనిపిస్తాయి మనకి. పాలు పొంగించుకుంటారు ఇక్కడ. పాలు పొంగించుకుని ముడుపులు అవి కడితే కనుక కోరికలు నెరవేరుస్తాయని చెప్పేసి ప్రగాఢమైన నమ్మకం ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరికీ. చూడండి ఎన్ని పొయ్యిలు ఉంటాయో, ఇవన్నీ పొయ్యిలే పాలు పొంగించుకోవటానికి కనిపిస్తున్నాయా అందరికీ? లక్ష్మీ నరసింహస్వామి అయ్యా జగన్నాథపురం టెంపుల్లో ఉన్నటువంటి స్పెషల్ కోరికలు తీర్చేటువంటి devudu ఈ నరసింహస్వామి. యాక్చువల్గా మనం స్టెప్స్ అంతా నడుచుకుంటూ వస్తే డైరెక్ట్గా స్టార్టింగ్లోకే టెంపుల్లోకి వెళ్ళిపోతాం. కానీ ఆ కొండను కట్ చేసి రోడ్డు బ్యాక్ నుంచి అలా రౌండ్ వేయటం జరిగింది, ఎందుకంటే జనాల రద్దీ కోసం. చూడండి, మనం అక్కడి నుంచి కనిపిస్తుంది మీకు లొకేషను. ఇటు నుంచి వచ్చామన్నమాట మనం. చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి కొలిచేటువంటి దేవాది devudu శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. చూడండి లొకేషన్. ఇక్కడ నుంచి devudu అసలు మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కాపాడుతూ ఉంటారు. ఊర్లు కానీ ఇదంతా కూడా పైనుంచి చూస్తే లొకేషన్ మనకు మొత్తం కనిపిస్తుంది, ఊర్లన్నీ కూడా. అసలు అలాగా అది మెయిన్ temple. ఇవన్నీ కూడా ఉత్సవాలు జరిగినప్పుడు భక్తుల సౌకర్యార్థం కట్టినటువంటివన్నీ. అది మెయిన్ temple, అది మనకు అక్కడ కనిపిస్తుంది. ఫోటోలు తీనిస్తారో లేదో చూద్దాం, దగ్గరికి వెళ్దాం. ఇది temple, అది చివరి కనిపిస్తుంది కదా, అది మెయిన్ temple. ఎస్, ఇక్కడ మనకి రావి చెట్టు కనిపిస్తుంది. రావి చెట్టు నీడలో వెలిసినటువంటి, ఓకేనా, నీడలో చక్కగా ఉండేటువంటి ఈ యొక్క స్వయంభువుడు ఈ స్టెప్స్ మీద వస్తే కనుక ఈ విధంగా పైకి రావటం జరుగుతుంది. ఇది ఇలా వస్తాము, స్టెప్స్ అక్కడి నుంచి ఎక్కి ఇలా స్టెప్స్ మీద ఇలా వస్తాం. రాగానే కూడా మనకి డైరెక్ట్ గుడి దర్శనం అనేది జరుగుతుంది.
రాత్రి ఎనిమిదింటికి ఆఫ్ వెళ్ళి ఇప్పుడు ఎనిమిది తొమ్మిది అవుతుంది ఇప్పటికి పన్నెండు.
చూడండి ఇక్కడ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి ఉపయోగించేటువంటి ఇది temple, లక్ష్మీ నరసింహ స్వామి temple ఇది కనిపిస్తుంది కదా. ఇక మహర్షుల యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. భక్తులు మొక్కులు తీర్చుకుంటాకి భక్తులు కూడా మొక్కులు తీర్చుకునేటువంటి యాగశాల ఇది. చూడండి, ఇక్కడ నుంచి మీకు టోటల్ లొకేషన్ చూపిస్తాను. ఈ లక్ష్మీ నరసింహ స్వామి వారు ఎంత ఏరియాని కాపాడుతూ ఉంటారో చూడండి ఒకసారి అందరూ. చుట్టూ అన్నమాట ఇది మొత్తం కూడా. ఎస్, ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఒకనొక రోజు యాగం అనేది తలపెడతారు. ఈ యాగానికి ఎక్కడ యాగం చేస్తారు, ఈ యాగానికి కూడా త్రివిక్రమ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలా పెద్ద పెద్ద నాయకులు కూడా, సునీలు, ఇలా పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఈ యాగంలో పార్టిసిపేట్ చేస్తారు. అంత గొప్ప వరాలు ఇచ్చేటువంటి devudu శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. దీని యొక్క స్పెషాలిటీ ఇంకా పూర్తి విషయాలు మనకి ఇక్కడికి వస్తే కనుక అన్నీ దొరుకుతాయి. దీనికి సంబంధించి అన్నీ కూడా పూర్తి విషయాలు తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు దర్శించండి, ఆ స్వామివారి ఆశీస్సులు పొందండి. ఆయన మీకు మీ కుటుంబానికి ఎటువంటి హాని తలపెట్టకుండా చక్కగా మిమ్మల్ని ఇక్కడున్న భక్తులు ఎలా కాపాడుతుందో మిమ్మల్ని కూడా కాచి కాపాడతారని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా లక్ష్మీ నరసింహ వారిని ఇక్కడ చేసేటువంటి ఈ యొక్క యాగంలో కూడా పార్టిసిపేట్ చేయడానికి ఎప్పుడో ఏంటో తెలుసుకోండి ఒకసారి. ప్రతి ఒక్కరు కూడా is Jagannathapuram, పశ్చిమ గోదావరి జంగారెడ్డి నుంచి రావచ్చు, ఇలా కోయిలుడు నుంచి రావచ్చు, నల్లజర్ల తాడేపల్లి నుంచి రావచ్చు, ఏలూరు నుంచి కూడా మిడిల్లో ఉండేటువంటి ఈ యొక్క గుడి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధ్య దైవమైనటువంటి ఈయన యొక్క temple మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, మీకోసం తెలియజేస్తున్నాను. ఆ టెంపుల్లోకి వెళ్ళడానికి క్లోజ్ చేసి ఉంది కాబట్టి లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? మనకి ఇక్కడి నుంచి కూడా ఆ స్వామివారిని దర్శించుకునే అవకాశం మనకు ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి మీకు స్వామివారిని దర్శించుకోవచ్చు. ఎంత temple. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ గుడిలో మీరు చక్కగా మంచి పూజలు చేసుకుని మంచి ఉన్నతమైన స్టేజ్కి ఎదగడానికి స్వామివారు మీకు ఎల్లవెల్లా కాచి కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శేఖర్ సార్ చూసారా నవగ్రహములు, నవగ్రహములు కనిపిస్తుంది చూడండి ఇక్కడ మీకు. వీటిని నవగ్రహములు అంటారు. అదేవిధంగా ఇక్కడ ఏక ఏకాక్షర గణపతి, ఏకాక్షర గణపతి వారు చూడండి చక్కగా వెలిసినటువంటి, ఇంతటి ఎక్కడ కూడా స్వయంగా వెలిసినటువంటి తులసి మొక్క. ఏం లేదు ఇక్కడ ప్రతిదీ కూడా మీరు ఏమైతే కోరికలు కోరు కోరుకుంటారో, మనస్ఫూర్తిగా కోరుకుంటారో, మనస్ఫూర్తిగా చేసే ప్రతి పని కూడా ఓకేనా ఆ దేవుని యొక్క దేవునితో సక్సెస్ అవుతాయని ఇక్కడ ఉండేటువంటి ప్రజలు బాగా నమ్ముతారు. ఇది వెరీ ఫేమస్, చాలా ఫేమస్ అయినటువంటి temple ఇది. నిత్యం రద్దీగా ఉంటుంది, ఎప్పుడు కూడా జనాలు వస్తూనే ఉంటారు. ఇప్పుడు మార్నింగ్ సెక్షన్ కాబట్టి అంత లేరు. ఇప్పుడు ఇంకా ఇక్కడి నుంచి ఎక్కువ మంది మనకి ఈ టెంపుల్కి వచ్చి చక్కగా ఆ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆశీస్సులు పొంది చక్కగా పునీతులు అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి నేను కూడా చూపిస్తాను నేను కూడా ఎలా ఉన్నాను చూడండి. ఇప్పుడే స్వామివారిని దర్శించుకుని వచ్చాను. చూడండి temple temple దగ్గర ఇది ఒక చిన్న తాడు ఒకటి కొనుక్కున్నాను ఇప్పుడే. ఫ్రెండ్ అనేవాడు అక్కడ ఉన్నటువంటి బాబు కట్టాడు. ఎస్, భక్తులు అనేవాళ్ళు అక్కడ కొబ్బరికాయలు కొట్టి దర్శించుకుంటున్నారు. ఎస్, నేను కూడా స్వామివారికి చిన్న మొక్కులు అనేవి మొక్కుకోవటం జరిగింది. అవి సక్సెస్ అవ్వాలని దేవుణ్ణి కోరుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మన యొక్క శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం, is Jagannathapuram. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, ద్వారక తిరుమల దత్తత devalayam అనమాట. ఇది ప్రతిరోజు అభిషేకాలు జరుగుతాయి. ఎస్, కేశఖండం కాడ నుంచి వాహన పూజ కాడ నుంచి ప్రతిదీ కూడా ఇక నిత్యం కూడా జరుగుతూ ఉంటుంది. ఎస్, భక్తులు వచ్చి చక్కగా కొబ్బరికాయ కొట్టి వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటారు. ఎస్, మీ చుట్టూ లొకేషన్ కూడా మీకు ఒకసారి చూపించాను.
ఎస్ ఫ్రెండ్స్, మరి ఉందామా? Okay friends, thank you.